ఇప్పుడు మనం balintha jvaram రాకుండా ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. మొదటి జాగ్రత్త, మనకి డెలివరీ అయిన తర్వాత ఋతుస్రావం అనేది టెన్ టు ట్వెల్వ్ డేస్ ఉంటుంది కాబట్టి ఈ టైంలో మనం చాలా శుభ్రంగా ఉండాలి. మనం ప్యాడ్స్ అనేవి రోజుకి ఒక త్రీ are four అన్నా మార్చుకుంటూ ఉండాలి. అలానే కొంతమందిలో ఎపిసియోటమీ జరుగుతుంది, అలానే సిజేరియన్ కూడా జరుగుతుంది. ఈ కుట్లు అనేవి చీమ పట్టకుండా మనం డైలీ రెండు సార్లు అయినా డ్రెస్సింగ్ చేయించుకోవాలి. అలానే హాట్ వాటర్తో బాత్ అనేవి చేయాలి. రెండవ జాగ్రత్త ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో మనం చాలా ఎక్కువ టాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటాము. ఇలా వాడే కొంది కూడా మన బాడీ అనేది హీట్ అయిపోతుంది. దీనివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ప్రెగ్నెన్సీ టైంలోనే మనం బాడీ హీట్ అవ్వకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా రాకుండా మనం ఏం చేయాలంటే ముందుగానే ఫస్ట్ నుంచి లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడము, ఫ్రూట్స్ అనేవి ఎక్కువ తీసుకోవడము, జావలు కూడా మనం ఎక్కువగా తీసుకోవాలి. ఇక మూడవ జాగ్రత్త ఏంటంటే శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ రాకుండా చెవిలో దూది అనేది పెట్టుకోవాలి, తలకి గుడ్డ కట్టుకోవాలి, కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి, పరిసరాల శుభ్రత పాటించాలి. ఇవన్నీ చేస్తే మనకి శ్వాసకోశ ఇన్ఫెక్షన్